హాయ్ హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చాలా రోజులైంది కదండి లాంగ్ వీడియోస్ పెట్టక. సరే షార్ట్ వీడియోస్ అయితే పెడుతున్నాను కానీ లాంగ్ వీడియోస్ అయితే చాలా రోజులైంది పెట్టక. నిన్న ఈవినింగ్ రొటీన్ అయితే షూట్ చేశానన్నమాట, ఈరోజు పెట్టేస్తున్నా. అందుకే ఇంకా వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది కదండి. అసలు ఇంకా మొత్తం సూర్యుడు ఎప్పుడు వస్తున్నాడో తెలియట్లేదు, ఎప్పుడు వెళ్తున్నాడో తెలియట్లేదు అనమాట. మొత్తం మబ్బులతో ఉంటుంది డే అండ్ నైట్. ఇంకా అసలు బట్టల తీగ అయితే అస్సలు ఖాళీ ఉండట్లేదండి. అందుకని ఇంకా 2 రోజులకు ఒకసారి బట్టలు అయితే ఉతికేస్తున్నా అనమాట. అసలు బట్టలు ఉతికినా కూడా ఆరాలి కదండి. అసలు వర్షాకాలం వస్తే పెద్ద ప్రాబ్లం ఏంటంటే బట్టలు ఆరడం అనమాట. అసలు బట్టలు తొందరగా ఆరవు. అసలు బట్టల తీగ అస్సలు ఖాళీనే ఉండదన్నమాట. రోజు బట్టలు ఆరేస్తే అవి 2 రోజులకు ఒకసారి ఆరిపోతూ ఉంటాయి కాబట్టి ఇంకా ఖాళీనే ఉండట్లేదు. సరే ఇంకా ఇవాళ అయితే ఇంకా మొన్న పిండేసిన బట్టలు అయితే ఉండే అనమాట. ఇంకా ఇవాళకి ఆరిపోయి ఉంటాయి అని తీసేసి ఇంకా అన్నీ చక్కగా మడత పెట్టేస్తున్నా అనమాట. చిన్నప్పుడైతే నేను చీర మడత చేయాలంటే ఒక్క హాఫ్ అన్ అవర్ యుద్ధం చేసేదాన్ని అనమాట. అసలు ఆ చీర మడత పెట్టడానికే రాకపోతుండే. ఇప్పుడు చూస్తే చాలా ఈజీగా చాలా సింపుల్గా పెట్టేస్తున్నా. రీజన్ ఏంటంటే రోజు మడత పెట్టేస్తే అలవాటు అయిపోయి ఉంటుంది అనుకుంటా. చిన్నప్పుడు దీనికోసం అయితే ఒక పెద్ద యుద్ధమే చేసేదాన్ని అనమాట. ఎంత ట్రై చేసి ట్రై చేసి మడత పెట్టినా కూడా అస్సలు మడత పెట్టడానికే రాకపోతుండే అనమాట. మీకు కూడా ఇలాంటి అనుభవాలు ఉన్నాయా? ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మాట్లాడుకుందాం. ఇంకా మా రిషి అయితే ఒక సైడ్ ఇంకా ఆడుతూ ఉన్నాడు. ఇంకా ఇదైతే మా కన్నయ్య మధ్యాహ్నం కొద్దిసేపు పడుకుంటాడనమాట. అందుకని ఈ విధంగా చాపేసి పడుకోబెట్టేస్తా. ఇంకా సాయంత్రం కాగానే ఇంకా అంతా అన్నీ తీసేసి ఇంకా ఇల్లు అయితే మళ్ళొకసారి ఊడ్చేసుకుంటా అనమాట. ఉదయం ఒకసారి సాయంత్రం ఒకసారి ఇల్లు అయితే ఇంకా ఊడ్చేసిన తర్వాత మా కన్నయ్య ఒక సైడ్ ఆడుతూ ఉంటాడు. వాడి మూడు ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదండి. ఒక్కొక్కసారి సరే మంచిగా వీడియో షూట్ చేద్దాం అనేటప్పటికి ఏడుపు స్టార్ట్ చేస్తుంటాడు. అంతకుముందు చాలా బాగానే ఉంటాడు. ఇంకా వీడియో షూట్ చేస్తున్నా అనేసరికల్లా ఇంకా తక్కని ఏడుపు స్టార్ట్ చేస్తాడు. అసలు ఒక్కొక్కసారి ఒక్కోలా ఉంటుంది మూడు. ఇంకా బండి పైన మెత్తు పెట్టుకొని అయితే ఇంకా ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అని అమ్ముతూ ఉన్నాడు అనమాట. అదొక ఆట అనమాట. వాడికి ఆడుకోవడానికి ఎవ్వరు లేరండి పాపం. నాకే ఒక్కొక్కసారి పాపం అనిపిస్తుంది. పిల్లల్లో ఉండి ఆడుకునే పిల్లలకైతే అసలు టైంపాస్ అవుతుంది. వాడు ఏం ఆడినా ఏం మాట్లాడినా నాతో అనమాట. ఇంకా పైన అక్క వాళ్ళతో కూడా మాట్లాడుతూ వాళ్ళతో కూడా ఆడుతూ ఉంటాడు. కానీ ఎక్కువ శాతం అయితే ఇంకా బోరింగ్ ఫీల్ అవుతాడు. ఇంకా చూస్తే కొద్దిసేపు టీవీ పెడితే టీవీ చూస్తాడు. కానీ ఇంకా అంత ఇల్లంతా జవరేసి కసువు అయితే నీట్గా ఊడ్చేసిన తర్వాత ఇంకా ఉదయం నుంచి అయితే అంట్లు అలానే ఉన్నాయన్నమాట. నన్ను ఉదయం ఒకసారి ఉదయం అంటే ఉదయం కాదు, ఉదయం నుంచి పన్న అంట్లన్నీ ఇంకా సాయంత్రం ఒకసారి నీట్గా కడిగేస్తాను అన్నీ ఒకటి కూడా. మరి పడుకునేటప్పుడు కూడా కడిగేసి పడుకుంటాను అనమాట. ఉదయాన్నే ఏం అంట్లు పెట్టను, అందుకని ఉదయాన్నే లేవగానే ఇంకా స్టవ్ క్లీన్ చేసేసి వంట స్టార్ట్ చేయొచ్చు అని అయితే ఇంకా అంట్లు ఏం పెట్టను, నైటే అన్నీ కడిగేస్తాను. ఇంకా సాయంత్రం కొన్ని నైట్ కొన్ని కడిగేస్తాను. నైట్ టిఫిన్ బాక్స్ ఉంటుంది, ఇంకా నైట్ వంట చేసినవి ఉంటాయి. ఆల్మోస్ట్ సాయంత్రం ఎక్కువ అంట్లు ఉంటాయి అన్నమాట. ఇంకా బయట అయితే నేరేడుకాయల చెట్టు అయితే ఫుల్ నేరేడుకాయలు పడుతుందండి. గాలి అలా వస్తుంది, వర్షం వస్తుంది, ఇంకా వాటికైతే ఇంకా ఫుల్ నేరేడుకాయలు అయితే పడుతున్నాయి. కానీ తినే అదృష్టం లేదులేండి, ఉసుకలో పడుతున్నాయి, అంతా ఇసుక ఇసుక ఉంది, తినడానికి రాదు. సరే ఇంకా ఇంటి ముందు కూడా అంతా ఊడ్చేసాను. ఉదయం ఊడవాలంటే లేట్ అవుతుంది అంతా ఊడవడానికి, అందుకే సాయంత్రమే ఇంకా అంతా ఊడ్చేసాను. ఇంకా ఈ పని అంతా చేసేసి స్నానం చేసి వచ్చి ఇంకా సాయంకాల దీపం అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. సాయంత్రం ఓన్లీ ఇంకా దీపంలో ఆయిల్ వేసి ఇంకా దీపం అయితే వెలిగించేస్తా. ఉదయం అయితే రోజు ఇంకా దీపాలు అవన్నీ కడిగేసి శుభ్రపరుస్తా, కానీ నిర్మాల్యాన్ని అంతా తీస్తా. ఇంకా సాయంత్రం ఓన్లీ దీపారాధన అంతే చేసేస్తా. ఇంకా బయట కూడా తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టేస్తా. ఇంకా ఇవాళ అయితే ఉదయం పప్పు చేసా, పప్పు ఉంది. ఇంకా నైట్కి ఊరికే కొంచెం మా కన్నయ్యకి ఒకటి అన్నం ఒకటి వండేస్తే సరిపోతుంది అయితే అని ఇంకా అన్నంకైతే పెట్టేస్తాను అనమాట. ఇంకా వాడికి తినిపించేసి ఏమైనా పనులు ఉంటే చేసుకోవడం. ఇదైతే నా ఈవినింగ్ రొటీన్ అండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇంకా అంతవరకు బాయ్ బాయ్. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ప్లీజ్ అండి, కొంచెం సపోర్ట్ చేయండి. Bye bye.